ఏ పడితే అవి మాట్లాడుతున్నారు. ఇది కాదు, ఇంకేదైనా కొత్త చేసి చూపించను. దళిత బంధన ఎంత ఎన్ని మోసాలు చేశారు మీరు చెప్పండి. దళిత ముఖ్యమంత్రి అని దళితుల్ని మోసం చేశారా లేదా? ఆ చీటింగా కాదా? ఆ చీటింగ్ కార్డు పంచుతున్నాం మేము. దళితులకు మూడు ఎకరాలని చెప్పి ఎంతమందికి ఇచ్చారు మీరు? దళితులను మోసం చేశారు లేదా? అది కూడా అది కూడా ఆ చీటింగ్ కార్డు, దళితుల మోసం, దళితుల చీటర్ అని చెప్పి పంచుతాం చీటింగ్ కార్డు. అదేవిధంగా ముస్లింలకు బారా పర్సెంట్ అన్నారు. బారా పర్సెంట్ అని ఏమైంది? పదేళ్ళు మరి ఎందుకు ఇవ్వలేకపోయారు ముస్లింలకు? పన్నెండు శాతం రిజర్వేషన్లు అని గోల్డ్ సిటీలో పోయి చెప్పిరు, ప్రతి చోట చెప్పిరు, చెప్పి ఇచ్చిర్రా మీరు? ఏడిచ్చిర్రు? ప్రతిదీ మోసమే, ప్రతిదీ మోసం. పదేళ్ళు ప్రతి అంశం కూడా ఇవ్వలేకపోయారు. మేమే ఇప్పుడు మేమేంది ఆరు గ్యారంటీల్లో ఒక రెండే అమలు చేయాల్సి ఉంది. ఇప్పుడు ఆరు ప్రధానమైన ఆరు గ్యారంటీలు అదేంది? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాం, ఇస్తానంటారు. అన్ని రైతు భరోసా ఇవ్వరా అంటే ఇచ్చినాం. రైతు రుణమాఫీ చేస్తారా లేదా అంటే చేసి చూపించినాం. ఇంక ఇప్పుడు విమర్శించడానికి వాళ్ళకి ఏంది? మహిళలకి ఇస్తాం, ఆ మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇచ్చి మహిళలను అది కూడా ఇలా మహిళ కోటి మంది మహిళలను, అరవై లక్షల మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్నాం. పెట్రోల్ బంకులు ఇస్తున్నాం వాళ్ళకి, మహిళలను ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణింపజేస్తున్నాం, పావులాకి వడ్డీలు ఇస్తున్నాం, చేనేత పరిశ్రమలో స్కూళ్ళకు కానివ్వండి చే వాళ్ళకి అప్పచెప్తున్నాం. ఇలా బతుకమ్మ చీరలు కానివ్వండి, చేనేత ప్రభుత్వ పాఠశాలల్లో స్కూళ్ళకు డ్రెస్సులు కానివ్వండి, అవన్నీ కూడా మహిళా సంఘాలకు అప్పచెప్పి వాళ్ళని అభివృద్ధి చేస్తున్నాం.
సో మీ కాంగ్రెస్ ప్రభుత్వం
పెట్రోల్ బంకులు సైతం వాళ్ళకి ఇస్తున్నాం, ఆర్టీసీ బస్సులు కూడా మహిళకి అప్పచెప్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తున్న సంక్షేమ పథకాలు అంద అన్నిటికీ కూడా ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు రెఫరెండం అంటారా?
అందం మా మా సంక్షేమ పథకాలే, మా తె సన్నబియ్యమే, మా రేషన్ కార్డే, మా గృహజ్యోతి పథకమే, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, నలభై ఐదు లక్షల సిలిండరు, ఐదు వందలు, వంద శాతం కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పరిపాలన, కాంగ్రెస్ సంక్షేమ పథకాలు నవీన్ యాదవ్ను గెలిపించబోతున్నాయి.
జూబ్లీహిల్స్ గెలిపిస్తుంది అంటారా?
అయినా కానీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని గెలుస్తారండి? ఎటు చూసినా నవీన్ యాదవ్కు ఒకప్పుడు నవీన్ యాదవ్ ఒంటరిగా పోటీ చేస్తే నలభై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, ఎంఐఎం మద్దతుతోనో పోటీ చేసిండు.
అవును, ఎంఎం
ఒకసారి పద్దెనిమిది వేలు ఓట్లు వచ్చినాయి, స్వతంత్ర అభ్యర్థిగా నలభై ఐదు వేలు, ఒకసారి పద్దెనిమిది వేలు ఓట్లు వచ్చినాయి. మరి ఇప్పుడు నవీన్ యాదవ్ కాంగ్రెస్ బలం బలగం తోడైంది. ఎన్ని వేలు ఇప్పుడు ఎట్లా యాభై వేల పైచిలకు ఓట్లతో గెలవబోతున్నారు, మెజారిటీతో గెలవబోతున్నారు.
అంతేనా?
బరాబరి చూడండి, అక్కడ రెండు వేల తొమ్మిది నుంచి చూసుకుంటాం
ఇప్పుడు డబల్ డిజిట్ మెజారిటీ వచ్చే అవకాశం లేదు ఎవరు గెలిచినా అనేది.
ఎందుకు నాలుగు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి.
ఎవరు గెలిచినా
ఆడ బలమైన అభ్యర్థి ఎవరు అంటన్నా నేను చెప్తాను. కంటోన్మెంట్ ఎన్నికల ఫలితాలే బీఆర్ఎస్కి ఏముంది, ఏం చెప్పుకుంటుంది నాకు అర్థం.
బీఆర్ఎస్ ఎందుకు తక్కువ అంచనా వేస్తారు?
కన్నీళ్ళు నేను చెప్పిన మంత్రాలకు చింతకాయలు రాలవు, సానుభూతి కన్నీళ్ళకు ఓట్లు రాలవు, గుర్తుపెట్టుకోండి.
గణే మన వినాయక చవితికి, దసరాకి, బోనాలకు
అవి ఇస్తే అవి జనాలు తీసుకుంటారు. అక్రమం
అన్ని పాటలు అన్ని మొత్తం కేసీఆర్ ఉన్నాయి, డీజే సాంగ్స్ అన్ని కేసీఆర్ సారే రావాలంటున్నారు మళ్ళా
ఎవరి పాటలు కేసీఆర్ అవన్నీ ఏ ద్వారా సృష్టించి ఏ ద్వారా సృష్టించి ఎవరో పాపం వాళ్ళేదో దేవుని ఊరేగింపు తీసుకుపోతుంటే అందులో వీళ్ళ పాట పెట్టి దీన్ని ఏ పెట్టి సృష్టించి ప్రచారం చేసుకుంటున్నారు.
దేఖలేంగే అని.
చేసుకోండి, ఏమైంది? క్షేత్రస్థాయిలో రేపు గ్రౌండ్లో మే వినండి వినండి మీరు అన్నారు కదా ఇందా గ్రౌండ్ రౌండ్ అని, ఈ గ్రౌండ్లో మేమే ఉన్నాం.
అంటే కేసీఆర్ పాటలు పెడతలేరంటారా?
రేపు ఎన్నికల ఫలితాలు వచ్చినప్పుడు రౌండ్ రౌండ్లో కాంగ్రెసే ఉంటుంది, కాంగ్రెస్ అభ్యర్థే విజయం సాధిస్తాడు.
ఆ పాటలన్నీ ఏ అంటారు అయితే?
అవన్నీ ఏ ఏ సృష్టి, ఇవన్నీ కావాలని టెక్నాలజీని ప్రజలు ఎవడు చూడట్లేదని చెప్పి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాళ్ళు సిగ్గుండారు అట్లాంటివి చేసుకోవడానికి.
సాంకేతిక పరిజ్ఞానం వాడుకుంటున్నారు.
కాంగ్రెస్ ఎందుకు వెనుకబడ్డది మళ్ళీ పరిజ్ఞానం వాడుకోవడానికి, సోషల్ మీడియా వాడుకోవడానికి
ఎందుకు వెనకబడింది? ఎందుకు వెనకబడింది? వాస్ ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ముందే ఉంది, అన్ని రకాలుగా ముందుకు పోతుంది. మేమంటున్నా కదా, ఈ ఎన్నిక అనేది ఎటు చూసి నేను చెప్తున్నా, దాదాపు ఉప ఎన్నికల్లో లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభుత్వం ఉన్న ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా ఉంటాయి. నేను చాలా ఉదాహరణలు చెప్తా. రెండు మాత్రం భిన్నమైనటువంటి ప్రశ్నించే గొంతుకలను గెలిపించారు, కక్షపూరితంగా వ్యవహరించినటాన్ని జీర్ణించుకోలేక ఇప్పుడు రఘునందన్ రావు ఆడ చనిపోయింది, సోలిపేట రామలింగారెడ్డి గారు, సానుభూతి వచ్చిందే?
ఎక్కడా? అవును, రాలేదు.
కాంగ్రెస్ అభ్యర్థి అప్పుడు మాకు చివరిలో బీఆర్ఎస్ అభ్యర్థి చెరుకు శ్రీనివాసరెడ్డి చివరిలో వచ్చిండు మాకు, ప్రజలు ఇంకా గుర్తుపట్టలేకపోయారు. కాబట్టి అక్కడ ఎవరు గతంలో రెండు కాదు దాదాపు ముప్పై ముప్పై ఐదు నేను ఉన్నగా పనిచేసినాం కదా ఇప్పుడు దుబ్బాకలో ముప్పై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి, ముప్పై ముప్పై ఐదు వేలు దాకా ఓట్లు వచ్చినాయి.
రెండు వేలు మూడు వేలు వచ్చింది ఓట్లు. మూడు ముప్పై వేలు వచ్చినాయి.
అక్కడ ఏమైంది, రఘునందన్ రావు గతంలో పోటీ చేసిండు, ఓడిపోయిండు, ప్రజలకు పరిచయం అయిండు, తర్వాత ప్ర ప్రశ్నించే గొంతుగా పేరు పడిండు.
అవును,
ఆమెకు వారికి మాట్లాడటమే రాదే సోలిపేట రామలింగారెడ్డి గారి సతీమణికి. తర్వాత చెరుకు శ్రీనివాసరెడ్డి అప్పుడే కాంగ్రెస్ అభ్యర్థి కాదని ప్రచారం బాగా జరగలేదు. ఆ కారణం చేత నన్ను అప్పుడు ఆయన వచ్చిండు ఆ ప్రాంతం టీఆర్ఎస్ నుంచి వచ్చిండు ఆయన.
ఎందుకు కాంగ్రెస్లో అభ్యర్థి లేకుండానా?
ఒకప్పుడు ఫ్యామిలీ కాంగ్రెస్ ఫ్యామిలీ వాళ్ళది, తెలుగుదేశం కాంగ్రెస్ అన్నీ ఉన్నాయి వాళ్ళకి. వచ్చిండ్రు, ప్రజలు ఇంకా అప్పుడు గుర్తు గుర్తుపట్టలేదు. రఘునందన్ రావుకు ఓట్లు వేశారు, అక్కడ సానుభూతి పనిచేసిందే. ఇంకోటి హుజురాబాదు ఈటల రాజేందర్ని కక్షపూరితంగా వ్యవహరించారు. కక్షపూరితంగా వ్యవహరిస్తే ఏమైంది, ప్రజలు ఈటల రాజేందర్ మద్దతు పలికారు. ఎన్ని వేల ఖర్చు పెట్టినా, దళిత బంధు పెట్టి మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినా బీఆర్ఎస్ గెలవలేదు. కాబట్టి ఇక్కడ ఏంది, అక్కడ ఏంటంటే బలమైన నాయకత్వాన్ని ప్రజలు ఎంపుకున్నారు, ఎంచుకున్నారు. ఇక్కడ మిగతా ఎన్నికలు చూద్దాం. నారాయణ ఖేడ్ ఎన్నిక ఉన్నది. ఆయన పటోళ్ల కృష్ణారెడ్డి అని సీనియర్ ఎమ్మెల్యే, నాలుగు సార్లు ఎమ్మెల్యే, చనిపోయిండు.
చనిపోయినారు,
వాళ్ళ అబ్బాయి సంజయ్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యే. ఆయన మేము ఉప ఎన్నికలు నిల్చోబెట్టినాం, కాంగ్రెస్ పార్టీ నిల్చోబెట్టింది. మేము వెళ్ళి అహోరాత్రులు ప్రచారం చేసినాం, ఉదయం సాయంత్రం మొత్తం. కానీ అక్కడ అనుకో అధికార పార్టీ బీఆర్ఎస్ గెలిచింది. మా ఖమ్మం జిల్లా తీసుకుందాం, పాలేరు. రెండు వేల పదహారులో మాజీ మంత్రి రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చనిపోయారు.
చనిపోయినారు,
వారు సతీమణి నిల్చోబెట్టినాం. నిల్చోబెడితే ఏమైంది, ప్రజలు సానుభూతి చూపిలే. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న బీఆర్ఎస్కే ఓట్లు వేశారు, కాంగ్రెస్ అధికారంలో లేదు కాబట్టి వేయలేదు.
ఓటేయడం జరిగింది.
అదేవిధంగా మరి మునుగోడు ఎన్నిక తీసుకుందాం. మునుగోడు ఎన్నికలో రాజీనామా చేసిండు రాజగోపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా చేసి బీజేపీలోకి పోయిండు. బీజేపీలోకి పోయిన తర్వాత ఆ ప్రజలు ఏం చేశారు, అరే రాజీనామా చేసిండు, కాంగ్రెస్ ఓటేసినా బీజేపీకి కోసినా ఓటేసిన ప్రజలని మళ్ళీ బీఆర్ఎస్కి ఓటేశారు అక్కడ. కాబట్టి ఇంకోటి నాగార్జున సాగర్ తీసుకుందాం. నాగార్జున సాగర్లో మేరు పర్వతం రాజకీయాల్లో హిమాలయ శిఖరం లాంటి వ్యక్తి, ఎవరెస్ట్ శిఖరం లాంటి వ్యక్తి జానారెడ్డి. ఆడ నోముల నరసింహారావు చనిపోతే ఆడ ప్రజలు ఏం చేశారు, ఆయన చనిపోయిన సానుభూతి కోటేలే. అధికారంలో ఉన్న పార్టీ స్వల్ప తేడాతో ఏడు వేల ఓట్లతో ఏడు వేల ఓట్లతో ఆడ వాళ్ళ అబ్బాయి భరత్ గెలవటం జరిగింది. కాబట్టి ఉప ఎన్నిక అనేది ఎప్పుడు కూడా కంటోన్మెంట్ ఎన్నికలాగానే కాంగ్రెస్ పార్టీ కానీ అధికారంలో ఉన్న పార్టీకి అనుకూలంగా ఉంటాయి.
అనుకూలంగా ఉంటుంది.
వంద శాతం, వందకు వంద తొంభై.
కంటోన్మెంట్ ఎన్నికల్లో చూసుకుంటే అప్పుడు బీఆర్ఎస్ చాలా మైనస్లో ఉండే.
ఎక్కడ ఎక్కడ అవు మరి సానుభూతి వచ్చింది, అప్పుడు కూడా ఎమ్మెల్యే చనిపోయింది, మహిళా ఎమ్మెల్యే మళ్ళీ.
కంటోన్మెంట్, సికింద్రాబాద్ కంటోన్మెంట్. కానీ అప్పుడు చూసుకుంటే లోక్సభ ఎన్నికలు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉండే, బీఆర్ఎస్ జీరో ఉండే అప్పుడు.
అవును, ఇంక ఇప్పుడు ఇంకా దిగజారిపోయింది, అప్పుడన్నా కుటుంబంలో కలహాలు లేవు.
కవిత అరెస్ట్ కానీ పుం
ఇప్పుడు ఆస్తి కోసం వాటాల కోసం తన్నుకున్నారు కదా. మన కవిత బయటకు వచ్చింది, సొంత కుంపట పెట్టుకుంది, ఇలా పార్టీ పెట్టే పరిస్థితి వచ్చింది.
అప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆరు నెలలు అవుతుంది, ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిపోయింది.
అవును, ఇంకా పథకాలు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ప్రజలకు ఏం కావాలండి?
ప్రజల్లో ప్రజల్లో వ్యతిరేకత లేదా ప్రభుత్వం పైన?
ప్రజ అస్సలు ప్ర ప్రజలు చూడండి, రేపు రేపు పద్నాలుగో తారీఖు ఫలితాల్లో నవీన్ యాదవ్ ఎమ్మెల్యే కాబోతాడు
అంతే హ్యాపీగా ఉన్నట్టు కాంగ్రెస్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఈ ఊపంతా కూడా హ్యాపీగా ఉందా కాంగ్రెస్ పార్టీకి?
సంపూర్ణ. రేపటి నుంచి ముప్పై ఏడో తారీఖు నుంచి ముఖ్యమంత్రి గారు భుజాన్ని వేసుకొని తిరుగుతున్న పర్యటన చేస్తాడు.
ఇవాళ వస్తున్నట్టుంది కదా జూబ్లీహిల్స్కి.
అదే జూబ్లీ హిల్స్, బంజారా అన్నిగా ఆయన యూసఫ్ గూడాలు అన్ని చోట్ల మీటింగ్లు ఉన్నాయి, అన్ని రకాలుగా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంకా ప్రతిపక్ష నాయకుడే ఫామ్ హౌస్లో నుంచి బయటికి రావట్లే, ఇంకా రావట్లే. అరే వరదలు వచ్చినా రాడా, యూరియా ఇవ్వకపోయినా రాడా, బీజేపీని ప్రశ్నించడా, ఏది చేయడా? ఎందుకు చెప్పండి? ప్రశ్న ప్రతిపక్ష నాయకుడు ఉండటం వల్ల ప్రయోజనం ఏంది? ముఖ్యమంత్రి గారు రండి రండి మీరు రండి మీరు బయటికి రండి అంటే బయటికి రాడా. కాబట్టి వీళ్ళేదో మాట్లాడినంత మాత్రాన ఏం ముఖం పెట్టుకుని. ఇంకోటి, నవీన్ యాదవ్కి ఇలా ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతు తెలుపుతుంది. ఎంఐఎం ఓట్లు లక్ష అరవై వేలు ఉన్నాయి. కాంగ్రెస్ ఓటు బ్యాంకు సహసిద్ధంగా రెండు వేల తొమ్మిదిలో విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథ్ గెలిచిండు, కాంగ్రెస్ రెండో ప్లేస్లో ఉంది.
అవును
మళ్ళీ మూడో
లేదు, రెండు వేల పద్నాలుగు మూడో ప్లేస్ కాంగ్రెస్.
కాంగ్రెస్ మూడో, నవీన్ యాదవ్ రెండో ప్లేస్లో ఉన్నాడు. కాబట్టి అభ్యర్థి ఉన్నాడు కదా, అభ్యర్థి బలమైన అభ్యర్థి. ఇక్కడ కాంగ్రెస్కు సాలి సాలిన ముప్పై ఐదు నలభై వేలు ఓట్లు ఉంటుంది. అభ్యర్థి వేసుకుంటే మరి అట్లాంటి రెండు వేల పద్దెనిమిదిలో రెండో ప్లేస్లో ఉండే అజారుద్దీన్, రెండు వేల ఇరవై మూడులో అజారుద్దీన్ ఆయనకి ఎనభై వేల ఓట్లు వస్తే అజారుద్దీన్కి అరవై నాలుగు వేల ఓట్లు వస్తాయి.
అవును
అంటే కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ఉన్నది. తర్వాత ఈ నవీన్ యాదవ్ ఆడ స్థానికుడు, బీసీ బిడ్డ, యాదవ్ సామాజిక వర్గం ఆ ప్రాంతంలో బలంగా ఉన్నారు, అందరూ కూడా సానుభూతి ఉన్నది వాళ్ళ పట్ల. గతంలో ఓడిపోయిండు, రెండు సార్లు ఓడిపోయిండు, మనకు అందుబాటులో ఉంటాడు, ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలుకుతుడు, అర్ధరాత్రి అపరాత్రి తలుపు కొట్టిన స్పందిస్తున్నటువంటి ప్రజ భావన ప్రజల్లో ఉంది అక్కడ. కాబట్టి ఇవి కావాలి ప్రజల. కా సినిమా కార్మిక సంఘం కూడా బాహా బాజాప్తగా మద్దతు లేక లేఖరాసి మద్దతు ప్రకటించింది. సినిమా కార్మికులకు ఎక్కువ ఉండేది, చిన్న చితక పనులు చేసుకునే వాళ్ళు, సైడ్ క్యారెక్టర్లు, వాళ్ళు వీళ్ళు, సాంకేతిక విభాగం వాళ్ళంతా ఇందాక లేఖ రాశారు, మా మద్దతు నవీన్ యాదవ్కే, కాంగ్రెస్ పార్టీకే అని చెప్పి స్పష్టం చేశారు. ఎక్కడ ఓడిపోతాం చెప్పండి? వాళ్ళు ఆడలేక పాత గజ్జలు అన్నట్టు, ఆడలేక మధ్యలో ఓడన్నట్టు, ఏం లేక ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఓటు చోరీ అన్నారు, ఏమైంది? సిగ్గుపోయింది ఆడ. వాళ్ళు దోకున్న గోతులో వాళ్ళే పడ్డారు. ఆ రోజు అసలు కేసీఆర్ అనే వ్యక్తి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ఓట్లను తన గుప్పెట్లో పెట్టుకోండి అని చెప్పి నిన్ననే రాష్ట్ర ఎన్నికల కమిషనరు సుదర్శన్ రెడ్డి రాశారు. అప్పుడు మనం పెద్ద ఎత్తున ఆరో పద్దెనిమిది ఎన్నికల్లో ఎట్లా గెలిచారు? రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ ఇరవై లక్షల ఓట్లు మాయం చేసిన పెద్ద ఎత్తున మేము పోరాటం చేశాం. తర్వాత రజత్ కుమారే అప్పుడు ఎన్నికల కమిషన్ అంగీకరించిన పొరపాటు జరిగింది, ఇరవై లక్షల ఓట్లు మాయమైంది ఆయన ఏం చెప్పి ఆయన అంగీకరించాడు. మళ్ళీ ఆయనకి అధికారం వచ్చిన తర్వాత ఆయన కీలక శాఖ నీటిపారుదల శాఖ ఇచ్చారు. కాబట్టి దొంగతనానికి పాల్పడింది కేసీఆర్ కళ్ళ ముందు ఉంది. సుదర్శన్ రెడ్డి ఎన్నికల కమిషనర్ స్పష్టం చేసిండు. అదేవిధంగా ఒక అపార్ట్మెంట్లో నలభై మూడు ఓట్లు ఉండవండి, అపార్ట్మెంట్ నలభై కాదు వంద రెండు వందలు కూడా ఉంటాయి. అపార్ట్మెంట్ అది బహుళ అంతస్తుల భవనంలో ఒక ఇంట్లో ఉంటే అనుకు అనుమానించాలి మనం.
అవును
అది కూడా ఎవరి హయాంలో నమోదైన కొత్త ఓట్లు కాదు అవి.
కే మాగంటి గోపీనాథ్ కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న హయాంలో నమోదైంది. ఏ దొరికిందని సోయి లేకుండా మాట్లాడితే పరువు తీసుకున్నాం, ఉన్న పరువు కూడా బాయ్. ఎక్కడ జరిగింది? కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు అర్థవంతంగా ఆలోచన చేసి మాట్లాడితే మంచిగా ఉంటుంది. లేకుంటే వివేకం కోల్పోయి, అంటే ఓడిపోతున్నటువంటి బాధలో ఇట్లా వివేకం కోల్పోయి ఇంకా వాళ్ళ అబద్ధాలు వంద అబద్ధాలు ఒక అబద్ధం ఆడబోయి వంద అబద్ధాలు ఆడినట్టు వాళ్ళ ప్రజలు నిర్ణయించుకుంటారు. ప్రజలకు అర్థమైపోయింది.
రైట్. తాజాగా చూసుకుంటే నవీన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ తండ్రితో పాటు వాళ్ళ బాబాయ్ దాదాపు చాలా మంది వరకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బైండ్ ఓవర్ అవుతున్నారు. మొత్తం రెండు వందల మంది రౌడీ షీటర్లను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బైండ్ ఓవర్ చేస్తున్నారు. అలా క్యాండిడేట్ తండ్రిని కూడా బైండ్ ఓవర్ చేస్తున్నారు అన్న వార్త ప్రచారం జోరుగా సాగుతుంది.
బైండ్ ఓవర్ అంటే ఏం, వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టరు. వాళ్ళు ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ల అప్పుడు ఆ ప్రాంతంలో ఎవరైతే హిస్టరీ షీట్స్ ఉంటాయో వాళ్ళందరినీ పిలుస్తారు, పోలీసులే పిలిచి ఎంఆర్ఓ దగ్గర పోయి అట్లా మీ జాగ్రత్తలు పాడి మీరు ఎటు కల్పించుకోవద్దు, మీరు ప్ర మీ ప్రమేయం ఉండొద్దు అని చెప్పి సూచనలు చేస్తారు, ప్రతిసారి చేస్తారు.
ఎన్నికల్లో వాళ్ళు ఉండదు, వాళ్ళ జోక్యం ఉండదా? వాళ్ళు ప్రచారంలో కానీ ఎక్కడ తిరగొద్దా?
వాళ్ళు ప్ర వాళ్ళు ప్రచారం అనేది ప్రచారం చే అభ్యర్థి తండ్రి కాబట్టి ప్రచారం చేసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది, ఏముండదు. కానీ మీరు ఎట్లాంటి బెదిరింపులకు పాల్పడొద్దు అది ఇది అని చెప్పి వాళ్ళ మీద వాళ్ళకి సూచనలు చేస్తారు.
ఓకే.
ప్రతి ఎన్నికలో ఇది జరుగుతుంది, ఈ ఎన్నికే కాదు ఎక్కడ జరిగినా.
Hit TV app. ఇందులో.